రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా, దిశా పటాని హీరోయిన్ గా, దీపికా పడుకునే ముఖ్య పాత్రలో దర్శకుడు Nag Ashwin తెరకెక్కించిన భారీ యాక్షన్ చిత్రం కల్కి two eight nine eight A D. Kamal Haasan, Amitabh Bachchan కీలక పాత్రల్లో నటించిన ఈ చిత్రం ప్రపంచ వ్యాప్తంగా పదకొండు వందల కోట్లు కలెక్షన్స్ రాబట్టి రికార్డుల మీద రికార్డులు నమోదు చే- చిత్రాలు తాలూకు రికార్డులను బద్దలు కొట్టి వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసింది. ఓవర్సీస్ లో కల్కి హంగామా ఇంకా కొనసాగుతుండగా ఓటీటీ విడుదలపై ఓ వార్త వినిపిస్తుంది. ఈ చిత్రాన్ని ఎనిమిది వారాల తర్వాతే ముందుగా ఒప్పందం చేశారు నిర్మాతలు. దీంతో రిలీజ్ నుండి ఎనిమిది వారాల లెక్కన సెప్టెంబర్ మొదటి వారంలో ఓటీటీ రిలీజ్ కావచ్చు అని టాక్ వినిపించింది. కానీ తాజాగా వినిపిస్తున్న వార్తల ప్రకారం ఒప్పందం కంటే ముందుగా అనగా ఈ ఆగస్ట్ ఇరవై మూడు నుంచే ఓటీటీలో అందుబాటులో ఉండనున్నట్లు వినిపిస్తుంది. కల్కి సౌత్ డిజిటల్ ఓటీటీ హక్కులను స్ట్రీమింగ్ సంస్థ అమెజాన్ ప్రైమ్ భారీ ధరకు కొనుగోలు చేయగా హిందీ డిజిటల్ హక్కులను నెట్ఫ్లిక్స్ కొనుగోలు చేస్తుంది. మరోవైపు కల్కి ఒప్పందం ప్రకారం రెంటల్ బేసిస్లో ఆగస్ట్ ఇరవై మూడున అందుబాటులోకి ఉంచి అగ్రిమెంట్ ప్రకారం ఎనిమిది వారాల తర్వాత రెగ్యులర్ స్ట్రీమింగ్కు తీసుకొచ్చే విధంగా ఆలోచనలు చేస్తుంది సదరు ఓటీటీ సంస్థ. కాగా కల్కి నేపాల్లో సూపర్ కలెక్షన్స్తో సాగుతుంది. ప్రభాస్గా చిత్రం బాహుబలి టూ రికార్డును బద్దలు కొట్టి కల్కి పేరిట నయా రికార్డు నమోదు చేసింది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.